హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేసరి బాత్. కేసరి బాత్ చాలా అంటే చాలా యమ్మీయెస్ట్ రెసిపీ కదా, అండ్ క్విక్కెస్ట్ రెసిపీ కదా. ఒకసారి చూసేయండి. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. ఇలా చేయండి. ఇంట్లో ఎవరైనా ఎప్పుడైనా sweet కావాలన్నప్పుడు ఇలా క్విక్గా ఫాస్ట్గా చేసి పెట్టేయండి. ప్రసాదంగా అయినా కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోతే, ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. అడుగు మందపాటి గిన్నెను పెట్టుకుంటే మనకి రవ్వ వేయించినప్పుడు రవ్వ అనేది మాడకుండా వస్తుంది. అందువల్ల అడుగు మందంగా ఉండే గిన్నెను మాత్రమే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోకి రెండు స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యిని వాడుతున్నానండి. మీరు ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి ఆవు నెయ్యిని వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయినాయి కదా, పక్కన పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకొని బొంబాయి రవ్వను కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలంటే అందులో ఉండే పచ్చివాసన మొత్తం పోయి రవ్వ కమ్మగా మంచి వాసన వచ్చినప్పుడు దాకా వేయించుకోవాలి. అలా వేగుతున్నప్పుడు పక్కన వేడి నీళ్ళు మరిగించుకోవాలండి. కప్పు బొంబాయి రవ్వకి రెండున్నర కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. అలా మరిగిన నీళ్ళని వే వేయించుకుంటున్న బొంబాయి రవ్వలోకి కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. అలా అయితేనే మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా సాఫ్ట్ అండ్ స్మూత్ టెక్స్చర్తో వస్తుంది. అలా కలుపుకున్న తర్వాత అందులోనే రవ్వ కొంచెం ఉడికిన తర్వాత అందులోనే కప్పుడు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు దాకా పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని పంచదార బాగా కరిగిన దాకా కలుపుకోవాలి. ఇక్కడ నేను పంచదార వాడుతున్నా, మీరు బెల్లమైనా వాడుకోవచ్చు. ముప్పావు కప్పు బెల్లమైనా వేసుకోవచ్చు. బాగా కరిగిపోయిన దాకా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కలర్ కోసం కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. మీరు కావాలంటే బయట కలర్స్ అయినా వేసుకోవచ్చు. నేను బయట కలర్స్ వాడనని ఇంట్లోనే పసుపు వేసాను కొంచెం. అందులోనే ఒక టీ గ్లాసుడు పాలు వేసుకుంటే పాల వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎక్కువ అయిద్దండి. అందువల్ల టీ గ్లాసుడు పాలు కూడా వేసుకోండి. పాలు వేసుకొని బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అయిద్దండి. టేస్ట్ టేస్ట్ కోసం నెయ్యి వేసుకోండి. లేకపోతే మీకు స్కిప్ చేసేయచ్చు నెయ్యిని. నెయ్యి వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత అందులోనే మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఒకసారి అడుగు నుంచి పై వరకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులోనే మూడు దాల్ ఇలాచీ ఉంటాయి కదా, ఇలాచీని బాగా దంచి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలాచీ వేయాలండి. అందువల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవ్విద్ది. బాగా కలిపి సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతే అండి. ఎంత సింపుల్ అండ్ టేస్ట్ అయినా కేసరి బాత్ అయితే రెడీ. ఎవరైనా స్వీట్ తినాలంటే ప్రసాదంగా అయినా కానీ ఈ రెసిపీ చేసి పెట్టండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మోర్ రెసిపీస్తో మీ ముందు ఉంటాను. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.